అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ఇక్కడ వచ్చినాయి మొత్తం.
క్లారిటీ అంటే సార్ మీరే.
భారీ వర్షాలు కరీంనగర్ డిస్టిక్ లో భారీ వర్షాలు.
సార్ అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తావు?
నీకు బడ్జెటే రాలేదు, ఏం చెప్పను. నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నాం.
అప్పులు తేవాల్సిన అవసరం
అమ్మా ఉండలు. మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది. కొంచెం అటు ఇటు అయినా కూడా పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పండి, వాళ్ళు టైంకు క్లాస్
గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా? వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారేంటండి?
అవునండి, ఎందుకు రాలే అంటే
మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా? మీ ఇంట్లో నుంచి అయితే పెట్టారు కదా.
అన్ని పెట్టినాం.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి, వస్తలేదని
చెప్తారేంటి? వాళ్ళ ఇళ్ళలో పంపించేసేయాలి మేడం.
కంప్లైంట్ ఇస్తా మేడం పోయినాక తిట్టిరు సార్, ఎందుకు ఫుడ్ బాగాలేదు, ఏం బాగాలేదు మీకు అని తిట్టిరు సార్.
ఎందుకు తిట్టిందట?
ఫుడ్ బాగాలే అని చెప్పినందుకు సార్.
ఏమని తిట్టింది?
ఏమని తిట్టింది సార్? మీకు ఎందుకు చెప్పాలి, ఎందుకు చెప్పిరు? మన ఫుడ్ బాగానే ఉంది కదా, కొట్టింది సార్.
మేమేమో బెల్ సార్, మేమేమో బెల్ కొట్టినాం సార్. ప్రేయర్ బెల్ కొడితే మమ్మల్ని ఇంగ్లీష్ ఎందుకు కొట్టిరు మీరు, ఎందుకు కొట్టిరు అనేసి నన్ను ఈమెను కొడితే కాళ్ళలో పడ్డాం సార్. మేము సార్ ఇంకేమో టీచర్స్ స్టడీ సరిగా చెప్పారు సార్. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఒకసారి మీరు వచ్చి చెక్ సీఎంఏ రావాలి సార్. లంచ బోసడికలు అంటారు సార్, బోసడికలు అంటారు, కుక్కలు అంటారు, కుక్కలు అంటారు సార్. కొట్టించుకుంటాం సార్. ఇంటి ఇంత దొడ్డు దొడ్డు తోటి కొట్టారు సార్. మేమైనా పని లేక వచ్చినామా?
పిల్ల సార్ ఇట్లా కాలు ఊపితే ఎందుకు ఊపుతున్నావు, గుద్ద గుద్ద ఎందుకు ఊపుతున్నావు అంటారు సార్ వీళ్ళు.
అంత ఘోరమా?
అంతా ఘోరం సార్.
ఆ మాటలు వినలేకపోతున్నారా నేను?
ఇంకా 2-3 డేస్ లైన్ గా ఒకటే కర్రీ వేసిరు సార్. అయితే మేడం లైన్ గా మాకు ఒకటే కర్రీ వేస్తున్నారు అని చెప్తే మీ ఇంటికాడ నుంచి మీ అమ్మ నాన్నలు తీసుకురమ్మని చెప్పండి వెజిటేబుల్స్ అని చెప్పారు సార్.
ఎవరైనా క్లాసులు ఇంగ్లీష్ మీడియం ఉంది కదా సార్, ఇంగ్లీష్ లో చెప్పారు సార్, మొత్తం తెలుగులో సార్, తెలుగులోనే సార్.
వాళ్ళకి ఇంగ్లీష్ రాదు.
రాదు సార్, వచ్చినా తెలుగులోనే చెప్తారు సార్.
ఆన్లైన్ క్లాసులు వచ్చినాయి సార్. టీవీ ఆన్ చేసే క్లాస్.
బ్లాక్.